అందరికీ నమస్కారం. Welcome to my vision. ఈరోజు ప్రధానంగా మనం మాట్లాడుకోబోయే అంశం రాజధాని Amaravathi విషయంలో ఈరోజు YCP చేస్తున్న ప్రాపగాండా ఎంతవరకు కరెక్టు? ఒకవేళ నిజంగా YCP చేస్తున్న ప్రాపగాండా నిజమే అయితే కనుక మరి అక్కడ 50,000కు పైగానే ఇళ్ల పట్టాలని భారీ ఎత్తున ఒక సభ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి గృహశాఖ మంత్రి జోగి రమేష్ గారు పెద్ద ఎత్తున పట్టాలు పంచిన పరిస్థితి ఉంది కదా. మరి నిజంగా వీళ్ళు చేస్తున్న ప్రాపగాండా ప్రకారం వీళ్ళు చెప్తున్నట్టుగా Amaravathi వరదలకి మునిగిపోయి ఉంటే ఇళ్ల పట్టాలు ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అనే అంశం మీద నేను నా వెర్షన్ ఏంటనేది మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఇందులో మీ అభిప్రాయాన్ని కిందున్న కామెంట్ బాక్స్లో తెలుపుతారని ఆశిస్తూ ఈ వీడియోని చివరి వరకు చూసి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరింత మందికి చేరువవడం కోసం ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక పాయింట్లోకి వెళ్ళిపోదాం. 2014 నుంచి 19 కాలం మధ్యలో రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండకూడదని అప్పటి కూటమి ప్రభుత్వం, ఇప్పుడు ఎలాగైతే Janasena, TDP, BJP కలిసి ఉన్నాయో అప్పుడు ప్రత్యక్ష రాజకీయాలకి దూరంగా ఉన్న ఇండైరెక్ట్గా pawankalyan Janasena పార్టీ tdp కి మద్దతు తెలపడం, BJP TDP కలిసి పార్టీని ఫామ్ చేయడం, ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం మనకు తెలిసింది. ఆ నేపథ్యంలో Amaravathi రాజధానిగా ఉండాలి అంటూ కూడా 30,000 పైచిలుకు ఎకరాల భూమిని అప్పటి ప్రభుత్వం సేకరించడం జరిగింది ల్యాండ్ పూలింగ్లో భాగంగా. సో అప్పుడు దాని మీద అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి 30,000 ఎకరాలు ఉంటే నాకు ఓకే అని చెప్పి బల్లగుద్ది మరి ఆ రోజు సపోర్ట్ చేసిన పరిస్థితి గురించి నేను మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు, అది మీకు చాలా స్పష్టంగా తెలుసు. మరి అంత ఘంటాపదంగా ఆ రోజు వన్ సైడెడ్గా సపోర్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి సీన్ కట్ చేస్తే ల్యాండ్ పూలింగ్ అవ్వగానే బలవంతంగా భూములు లాక్కున్నారని, ఇక్కడ రాజధానిగా పనికిరాదని చెప్పి పెద్ద ఎత్తున ఒక ప్రచారాన్ని, ఫేక్ ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అది ప్రజలు నమ్మడం, మరీ ముఖ్యంగా ఎవరైతే భూములు ఇచ్చిన రాజధాని రైతులు ఉన్నారో ఆ ప్రాంతంలో కూడా 2019 ఎన్నికలు జరిగే నాటికి tdp కి తీవ్రమైన వ్యతిరేకత వచ్చిన పరిస్థితి. ఆ ప్రాంతంలో ఒక్క ఎమ్మెల్యేని కూడా గెలిపించకపోవడంతో రాజధానికి ఈ ప్రాంత ప్రజలు వ్యతిరేకమేమో అన్న ఆలోచన YCP ప్రజల్లో కొంత న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కల్పించిన పరిస్థితి చూసాం. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే 2019లో గెలిచే ముందు ఒక మాట చెప్పి గెలిచిన తర్వాత ఒకలాగా వ్యవహరించింది వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ. నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, రాజధాని ఎక్కడికి వెళ్ళదు అన్న జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చాడు. అయితే 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి రాజధాని మీద ఏదైతే విష ప్రచారం చేశాడో ఆ విష ప్రచారాన్ని తిప్పికొట్టడంలో అప్పటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమవ్వడం ఆ ఎన్నికల్లో దానికి అద్దం పట్టిందనడంలో ఎటువంటి సందేహమే లేదు. మరి ఇప్పుడేం జరుగుతుంది? 2024లో భారీ మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించడం, వైఎస్ఆర్సీపీ ఏదైతే మూడు రాజధానుల అంశంతో మొదలుపెట్టి ఎన్నో అరాచకమైన నిర్ణయాలు తీసుకుని రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా వైఎస్ఆర్సీపీకి అత్యంత భారీ మెజార్టీ కూటమి ప్రభుత్వానికి కట్టబెట్టిన తర్వాత తిరిగి మళ్ళీ రాజధాని పునర్వైభవాన్ని చూస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అక్కడ తిరిగి ఆగిపోయిన పనులు మొదలైనవి. ఆల్రెడీ సిఆర్డీఏ భవనం ఓపెన్ చేశారు, అలాగే క్వాంటమ్ వ్యాలీకి సంబంధించిన బిల్డింగ్లు ఓపెన్ చేశారు. నిన్న ఈరోజు అనుకుంటా టాటా ఇన్నోవేషన్కి సంబంధించి కూడా రోబోటిక్ సంబంధించిన అంశం మీద ఓపెనింగ్ కూడా జరిగింది. దాని మీద సభలు కూడా, మీటింగులు కూడా జరుపుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే ఇంత పకడ్బందీగా అక్కడ రాజధాని కట్టడాలు జరుగుతూ ఉంటే, ఏదైతే 2019కి ముందు కానీ 2019 తర్వాత కానీ వరదలు వస్తే రాజధాని Amaravathi మునిగిపోతుందని ఏదైతే ప్రచారం చేశారో ఈ రోజుకి అదే ప్రచారం YCP చేస్తూ ఉంది. మరి దాన్ని ఎందుకు తెలుగుదేశం నాయకులు అడ్డుకోలేకపోతా ఉన్నారు? 2019 చేసిన తప్పే మళ్ళీ మీరు ఇప్పుడు చేస్తూ ఉన్నారు. రాజధాని మునిగిపోయిందని చెప్పి ఎక్కడెక్కడో సంబంధం లేని మునిగిపోయిన వీడియోలను తీసుకొచ్చి ఇదే రాజధాని అని చెప్పి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ఎందుకని మీరు అడ్డుకట్ట వేయలేకపోతా ఉన్నారు? ఈ రోజుకి వర్షాలు ఆల్రెడీ 2 రోజులు అవుతుంది దగ్గర దగ్గరగా తగ్గి, ఈ రోజుకి కూడా ఒక్క మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ, ఈవెన్ రాజధాని ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా, ఎమ్మెల్యేలో ఒక్కళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడ మునిగిందయ్యా రాజధాని అని చెప్పి అడిగిన పాపాన పోలేదు. మరి ఏం చేస్తుంది కూటమి ప్రభుత్వం? సరే, కూటమి ప్రభుత్వం ఈ అంశంలో ఫెయిల్ అయిందని అయితే నేను చాలా గట్టిగా చెప్తాను. ఏ విషయంలో? ఏదైతే YCP చేస్తున్న విష ప్రచారాన్ని అడ్డుకోవడంలో తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ పూర్తిగా విఫలమైంది. అది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిజంగా అక్కడ మునిగిపోతే బసవతారకం ఇండో క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించిన శంకుస్థాపన ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది? నిన్న మొన్న సిఆర్డీఏ భవనాన్ని ఓపెన్ చేశారు. ఈరోజు క్వాంటమ్ వ్యాలీలో సంథింగ్ ఏదో టాటా ఇన్నోవేషన్ సంబంధించింది ఏదో ఒకటి ఓపెన్ చేశారు. మరి మునిగిపోతే ఒక ముఖ్యమంత్రి ఎలా వెళ్ళగలడు? మునిగిపోయిన ప్రాంతంలోకి వెళ్ళి ఎలా ఓపెన్ చేయగలరు? వాళ్ళు ఒక వీడియోలు తీసుకొచ్చారు, అది మునిగిపోయింది, ఇది మునిగిపోయింది అని. ఎక్కడా చూసినా తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు కొంతమంది ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కొంతమంది వెళ్ళి వీడియోలు తీసుకొచ్చి ఇదయ్యా పరిస్థితి, ఇక్కడ ఏది మునగలేదని చెప్పి వాళ్ళు చెప్తుంటే ప్రజలు చూస్తమే కానీ ఏ ఒక్క నాయకుడైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? లేదు. సో అందుకే నేను ఫెయిల్ అయిందంటా ఉన్నా. సో దీని మీద ఇప్పటికైనా అధిష్టానం దృష్టి పెట్టాలి. ఇక మరో అంశంలోకి వెళ్తే ఈరోజు YCP చేస్తున్న ప్రాపగాండా ఏంటయ్యా? మళ్ళీ రాజధాని మునిగిపోయింది, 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 దాంట్లో చేపలు పట్టుకోవచ్చు అంట. ఒకసారి మీకు నేను ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియోని బట్టి మీరే తేల్చుకుందరు కానీ అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఓకే, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఏం చెప్తా ఉన్నారు?
మీ గోదావరి నది ఏ విధంగా ఉందో అది పొంగి పొర్లుతోంది అక్కడ Amaravathi లో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలు అంటారయ్యా?
పులస రేపొద్దున ఖచ్చితంగా 2-3 సంవత్సరాలు మీరు Amaravathi లో చూడబోతున్నారు. అప్ స్ట్రీమ్కి ఇవ్వబోతున్నాయి. అదే పులసల్లో మీకు Amaravathi దాంట్లో మీకు పట్టించి మీ అందరికీ ఇవ్వబోతున్నారు.
సో ఇది పరిస్థితి. చూశారు కదా కేతిరెడ్డి ఏం మాట్లాడుతున్నారు అంటే, ఇది వీళ్ళ కొత్త ఏం కాదు. గతంలో బొత్స సత్యనారాయణ కానీ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కానీ, రోజారెడ్డి కానీ, ఇంక మిగిలిన ఆ పార్టీలో ఉన్న నాయకులు కొడాలి నాని కానీ, పేరు నాని కానీ చెప్పుకుంటూ పోతే లిస్ట్ పెద్దదే. వీళ్ళందరూ కూడా ఎంత విష ప్రచారం చేశారు రాజధాని మీద. మరోసారి ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా మళ్ళీ అదే పందాన్ని అనుసరిస్తూ ఉన్నారు వైసీపీ వాళ్ళు. మరి ఇక్కడ నాకు తెలియక అడుగుతా ఉన్నా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇది 2019 నుంచి 24 మధ్య కాలంలో పెద్ద ఎత్తున ఇళ్ల పట్టాల పంపిణీ జరిగిందని చెప్పుకుంటా ఉన్నారు కదా. మరీ ముఖ్యంగా నేను సరిగ్గా నాకు వీడియో లాస్ట్ 3-4 డేస్ బ్యాక్ చూశాను, ఇప్పుడు అది దొరకలేదు ఎతికితే. ఆ వీడియోలో కృష్ణాయపాలెం వరకు కూడా రోడ్డు అంతా మునిగిపోయిందంట, లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదంట. మరి జగన్మోహన్ రెడ్డి గారు 2023-24 సమయంలో 50,000కు పైగా ఇళ్ల పట్టాలని ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చారు కృష్ణాయపాలెంలో? ఈరోజు మునిగిపోయిందని ప్రచారం చేస్తూ ఉన్నారే, అది మునిగిపోతుందని చెప్పి ముందు నుంచి మీరు ప్రచారం చేసుకుంటా ఉన్నారే. మరి మునిగిపోయే ప్రదేశంలో 50,000 మంది పైగానే పేదలకి ఏ విధంగా ఇళ్ల స్థలాలు ఇచ్చారు? అంటే వాళ్ళని ముంచేద్దామని మీరు ముందే ఫిక్స్ అయిపోయారా? అంటే ఏది వాస్తవం? ఈరోజు మునిగిపోయింది అన్నది వాస్తవమా, లేదా మీరు నిజంగా పేదల పక్షాన ఉన్నారు, పేదలకి మేము మంచి చేయాలనుకుంటా ఉన్నాం అందుకే అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చాము అనేది నిజమా? సో ఇక్కడ చాలా క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. ఆ రోజు రాజధాని రైతులు కనుక కోర్టుకు వెళ్ళి అడ్డుకోకపోయి ఉంటే ఏదైతే R5 జోన్లో ఉన్న ఒక కీలకమైన ప్రదేశాన్ని ఇళ్ల పట్టాల పేరుతో, ఇళ్ల స్థలాల పేరుతో సర్వనాశనం చేసే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు అడ్డుకోకబట్టే ఈ రోజుకి ఇంకా రాజధాని సజీవంగా మిగిలింది. సో ఇప్పుడు దాన్ని ఏ విధంగా నాశనం చేయాలనే ఆలోచనతోనే ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రోపగండా ఏంటండి? వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్న ప్రోపగండా ఏంటండి? చేపలు పడతారా? గతంలో శ్మశానాలు అన్నారు, దిబ్బలు అన్నారు, ఇంకేంటో ఇంకేంటో అన్నారు, ఈరోజు చేపలు పడతారంటున్నారు. మీరు 5 ఏళ్ళ అధికారంలో ఉండి తీసుకొచ్చిన కొత్త ఉద్యోగాలు ఏంటయ్యా అంటే ఇయే కదా, చేపలు పట్టడాలు, చేపలు అమ్ముకోవడాలు. ఇంతకు మించి మీరు చేసింది ఏమన్నా ఉందా? లేదా చేపల షాపులు ఓపెన్ చేయడాలు ఏంటయ్యా అంటే మేము ఆక్వా కల్చర్ని, ఆక్వా ఇండస్ట్రీని డెవలప్ చేస్తా ఉన్నామని చెప్పి సొంత డబ్బాలు కొట్టుకుంటా ఉన్నారు. ఏదేమైనా ఈరోజు ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. ఈరోజు మీరు చేస్తున్న ప్రాపగాండాలో ఏది నిజం? మీరు నిజంగా పేదల పక్షాన్ని ఉంటే ఆ రోజు 50,000 ఇల్లు ఇచ్చానంటున్నారు కదా, మరి ఈరోజు మునిగిపోతుందని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు కాదు, ఈ రోజు వరకు చేస్తానే ఉన్నారు. మునిగిపోతుందని తెలిసి కూడా అక్కడ ఇళ్ల స్థలాలు ఎలా ఇచ్చారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ రోజు భవన శాఖ ఏదైతే మంత్రిగా పనిచేసిన జోగి రమేష్ గారు ఎలా ఇచ్చారు? మునిగిపోతుందని తెలిసాక పోయేది పేద ప్రజలే కదా అనా? లేదా అసలు అక్కడ మునగలేదు. ఇప్పుడు ఏ ప్రాంతంలో అయినా సరే మనం ఏదైనా కట్టుకోవడానికి సహజంగా బేస్మెంట్ కోసం పెద్ద గుంట తీస్తాం, గొయ్య గుంట సంథింగ్ ఎవరి యాసలో వాళ్ళు అనుకుంటారు కదా. ఆ తీసినప్పుడు అక్కడ కట్టడం జరగనప్పుడు వర్షం పడినప్పుడు ఆటోమేటిక్గా నీళ్ళు నిలుస్తాయి కదా. ఆ చుట్టుపక్కల ఉన్న డౌన్లో ఉన్న నీళ్ళన్నీ ఆ గుంటలోకే కదా వచ్చి చేరినప్పుడు నీళ్లు ఉంటాయి కదా. నువ్వు గత 5 ఏళ్ళ అధికారంలో ఉండి ఆ గుంటల్ని అలా వదిలేయకుండా ఏదైనా కట్టి ఉంటాం అయితే ఈరోజు నీళ్ళు చేరే కాదు కదా జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ నాయకులు కళ్ళు తెరుచుకుని చూడండి, అధికారం కోల్పోయారు మీరు. ఈరోజు మీకు అధికారం లేదు. ఎందుకు అంటే మీరు మొట్టమొదటిగా చేసిన తప్పుల్లో రాజధాని విషయంలో ఏలు పెట్టడమే. సో ఆ తప్పును మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నారు. సో ఫైనల్గా నా లైన్ ఏంటంటే, ఈరోజు వైసీపీ చేస్తున్న ఈ ఫేక్ ప్రచారాన్ని తిప్పికొట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమవుతూ ఉన్నది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. లేదు మేము విఫలం అవ్వలేదు ఈ విషయంలో, మేము వీడియోలతో సహా ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తాము అంటే కమాన్, మంత్రులు ఉన్నారు. ఈవెన్ చంద్రబాబు నాయుడిని, లోకేష్ గారిని లేదా పార్టీలో ఉన్న వాళ్ళని తిడతంటేనే ఒక్క మంత్రి బయటకు వచ్చి మాట్లాడుతుందో లేదు. కనీసం ప్రజలకి మీరు ఏం చేస్తున్నారో చెప్పుకోవడానికి కూడా బయటికి రావట్లేదు. కనీసం ఇప్పుడైనా మీరు పథకాలు ఇస్తున్నారు గుడ్, అభివృద్ధి చేస్తున్నారు గుడ్, రోడ్లు వేస్తున్నారు, కంపెనీలు తీసుకొస్తున్నారు, ఉద్యోగ కల్పన చేస్తున్నారు, అన్నిటికీ సూపర్ అండి. కానీ ఏదైతే రాజధానిని సర్వనాశనం చేయాలనే ఆలోచనతో జగన్ అండ్ టీం పనిచేస్తూ ఉందో ఆ ఆలోచనకు అడ్డుకట్ట వేయాల్సిన మీరు ఈరోజు గమ్ము నుండిపోయి ఏమీ మాట్లాడకపోతే ప్రజలు ఏమనుకోవాలి? వాళ్ళు చేసే ప్రచారమే నిజం అనుకోవాలి కదా. సో ఇక్కడ వైసీపీని ఇరకాటంలో పెట్టే పాయింట్ కూడా మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కదా, దాన్నైనా రైజ్ చేయాలి కదా. ఇళ్ల స్థలాలు అక్కడ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి 50,000కు పైగానే, మరి మునిగిపోతుందని తెలిసినప్పుడు అక్కడ ఎలా ఇచ్చాడు అనేది ఎందుకు అడగట్లేదు? మీరు ఆ క్వశ్చన్ అడిగితే కనీసం వాళ్ళు దానికి సమాధానం చెప్పలేకపోయినా రాజధాని మీద కక్కుతున్న విషాన్ని మీరు విరుగుడు చేసినట్టు అవుద్ది. సో అది దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచైనా కూటమి ప్రభుత్వం ఇలాంటి విషయాల్లో స్పీడ్గా ఉండాలి. మంత్రులు స్పందించట్లేదు, మంత్రులకి కనీసం ఇక నుంచైనా సరే దిశోపదేశం చేసి వాళ్ళని ఏ విషయంలో స్పందించాలి, ఏ విషయంలో స్పందించకూడదనే అంశం మీద దృష్టి పెట్టమని అయితే ప్రభుత్వానికి నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్గా అయితే నేను కోరుకుంటా ఉన్నా. ఓన్లీ నా ఒక్కడిదని కాదు, రాష్ట్ర ప్రజల్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటుంది ఇదే. తప్పుడు ప్రచారాన్ని ఖండించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. దానికి ఆధారాలు చాలా పగడ్బందీగా పక్కాగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు వాటిని ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అది చేయమని అయితే నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా.